హాయ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారా? సో వీడియో ఎలా అప్లోడ్ చేయాలో, షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలో అర్థం కావట్లేదా? సో ఈ వీడియో అయితే పూర్తి చూసేయండి, మీకు ఈజీగా అర్థమయ్యేలా ఈ వీడియోలో అయితే నేను వీడియోను షార్ట్స్ యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే యూట్యూబ్ ఆన్ చేసుకోవాలి. యూట్యూబ్ ఆన్ చేసిన తర్వాత మనకైతే హోమ్ పేజ్ అయితే ఇలా వస్తుంది కదా. సో హోమ్ పేజ్ ఇలా వచ్చిన తర్వాత మీరు ఇక్కడ home, shorts, plus subscription,
Hi, hello everyone, welcome back to my channel.
Home page అయితే ఇలా వస్తుందండి. హోమ్ పేజ్ ఇలా వచ్చిన తర్వాత మీకు ఇక్కడ కింద home, shorts, plus, subscription and you అని ఉంటుంది. సో you దగ్గర మీరు ప్రెస్ చేసుకుంటే మీకు ఇలా కనిపిస్తుంది. నాదంటే యూట్యూబ్ క్రియేట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నా పేరు కనిపిస్తుంది. సో మీరు కొత్తగా పెట్టుకునే వాళ్ళైతే ఇక్కడ ప్రెస్ చేసుకున్నారనుకోండి, వ్యూ ఛానల్ దగ్గర ఇక్కడ మీకైతే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది కదా, పెన్సిల్ సింబల్ మీద మీరు ప్రెస్ చేస్తే ఇక్కడ నేమ్, హ్యాండిల్ ఇవన్నీ కనిపిస్తాయి. సో నేమ్ ఉన్న చోట మీరు మీ యూట్యూబ్ ఛానల్ పేరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో ఆ పేరు అయితే మీరు పెట్టాలి. తర్వాత హ్యాండిల్ అంటే ఎవరైతే క్రియేట్ చేస్తున్నారంటే మీ పేరే. సో నేను ఇక్కడ ఛానల్ పేరు ఇది పెట్టాను, cute and cherry. Next Srividya Pammi అనేది హ్యాండిల్ చేసి నేను పెట్టాను. నెక్స్ట్ మనకు ఒక యూఆర్ఎల్ అనేది యూట్యూబ్కి క్రియేట్ అయిపోతుంది. నెక్స్ట్ డిస్క్రిప్షన్లో ఏంటంటే మీరు ఏమైనా చెప్పాలనుకుంటే హాయ్ అండి, హలో ఎవ్రీవన్, నేను కుకింగ్ ఛానల్స్ చేస్తున్నాను, ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, ఫాలో అని ఇలా ఏమైనా మీరు రాసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ all keep all my subscriptions private అని అయితే పెట్టుకున్నాను నేను, మీరు కూడా అలాగే పెట్టుకోండి. సో ఫోటో ఎలా పెట్టుకోవాలి, మనకి బ్యాక్గ్రౌండ్ పిక్, ఇక్కడ కెమెరా సింబల్ ఉంది కదా, కెమెరా సింబల్ మీరు ప్రెస్ చేస్తే టేక్ ఫోటో, ప్రజెంట్ ఫోటో అయినా పెట్టుకోవచ్చు టేక్ ఫోటో అంటే, లేదంటే చూస్ ఫ్రమ్ your photos, మీ గ్యాలరీలో అయితే ఫోటో ఉంటుంది కదా, దానిపైన ప్రెస్ చేసేస్తే ఆటోమేటిక్గా అది అప్లోడ్ అయిపోతుందండి ఇక్కడ పైన. నెక్స్ట్ ఇక్కడ మీకు డీపీ, వాట్సాప్ డీపీ లాగా ఎలా అయితే కనిపిస్తుందో మనకి యూట్యూబ్ డీపీ కనిపించాలంటే దీనిపైన ప్రెస్ చేసామనుకోండి, నేనైతే మా పిల్లల ఫోటో పెట్టాను, అది చేంజ్ చేయాలనుకుంటే ఇక్కడ ఏదైనా క్లిక్ చేసుకొని సేవ్ చేసుకోవడమే, అంటే అప్లోడ్ చేసుకోవడం. నెక్స్ట్ అయితే మనము యూట్యూబ్ అనేది క్రియేట్ అయిపోయింది. సో మనం ఈ ఇప్పుడు యూట్యూబ్ క్రియేట్ అయిపోయిన తర్వాత వీడియోస్ అనేది ఎలా అప్లోడ్ చేయాలంటే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్కి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఈ షార్ట్స్ అనేది ఎలా అప్లోడ్ చేయాలంటే ఇక్కడ వీడియో, షార్ట్స్, లైవ్, పోస్ట్. మీరు లైవ్ చేయాలనుకుంటే లైవ్, పోస్ట్ పెట్టాలనుకుంటే ఏదైనా ఉగాదికి హ్యాపీ ఉగాది, హ్యాపీ సంక్రాంతి అలా పెడతాం కదా, అలా మనం పోస్ట్ చేసుకునేటి. సో మనమైతే ఫస్ట్ ఇక్కడ వీడియో షార్ట్స్ చూపిస్తాను అని చెప్పాను కదా, సో ఫస్ట్ అయితే షార్ట్స్ చూపిస్తాను. షార్ట్స్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రెడ్ బటన్ ఉంది కదా, రెడ్ బటన్ ప్రెస్ చేస్తే మీరు ఇట్లా లైవ్గా తీసుకోవచ్చు అనమాట, ఇలా లై లైవ్గా ప్రజెంట్గా. సో ఇక్కడ లైవ్గా తీసుకునేటప్పుడు ఏంటంటే మీకు ఇక్కడ ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు తీసుకుంటారా లేకపోతే త్రీ మినిట్స్ వరకు అయితే షార్ట్ అనేది లిమిట్గా ఉంటుంది, మీరు అది సెలెక్ట్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ కన్నా ఎబో అయితే అది వీడియో కిందకి తీసుకుంటుందండి, త్రీ మినిట్స్ బిలో అయితే షార్ట్ కిందకి తీసుకుంటుంది మీకు. సో మీకు ఏది కావాలో అది అయితే సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియో అయితే తీసుకున్న తర్వాత ఇక్కడ యాడ్ సాంగ్ పెట్టుకోవాలి. మనకి యాడ్ సాంగ్స్ నుండి మీకు ఇలా ఫేమస్ సాంగ్స్ అన్నీ వస్తాయి. లేదు అనుకుంటే మీరు సెర్చ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ సెర్చ్ సింబల్ ఉంటుంది, అక్కడ సెర్చ్ చేసుకోవాలి. లేదంటే లాంగ్వేజ్ వైజ్ చూసుకోవాలనుకుంటే ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లాంగ్వేజెస్ అయితే ఉంటాయి, తెలుగు, హిందీ, తమిళ అలా. ఇక్కడ పాపులర్ సాంగ్ అయితే ఉంది కదా ఇప్పుడు.
నేను సౌండ్ పెట్టలేదు, వెయిట్ అండి. ఇప్పుడు ఈ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ ఇప్పుడు నేను తీసిన వీడియోకి అయితే చూడండి ఇక్కడ పైన వచ్చేసింది, అప్లోడ్ అయిపోయింది. సో ఇలా అంటే అప్లోడ్ చేసుకోవడం. సో ఇంకా మీకు ఇంకా ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇలా బ్రైట్ సింబల్ చేసుకుంటే ఆ సాంగ్ అనేది మన వీడియోకి అయితే అప్లోడ్ అయిపోతుంది. చూడండి ఇప్పుడు నేను తీసిన వీడియోకి. అంతే అండి, చాలా ఈజీ వీడియో అప్లోడ్ చేసుకోవడం. సో దీనికి ఇప్పుడు మనం టెక్స్ట్ రాయాలనుకుంటే చూసారు కదా, ఇప్పుడు ఏ సింబల్ దగ్గర నేర్చుకుంటే ఇదేంటి సాంగ్. సో సాంగ్ దగ్గర నేను ప్రెస్ చేసాను అనమాట, సాంగ్ అని రాస్తున్నాను. సో సాంగ్ అని రాసిన తర్వాత ఇక్కడ కలర్స్ వస్తాయి. మీరు ఏం కలర్లు మారాలనుకుంటే అది మార్చొచ్చు, లేదనుకుంటే ఇక్కడ స్టైల్ అనమాట, డిఫరెంట్ స్టైల్స్ ఇక్కడ చూస్తున్నారు కదా. లేదంటే మిడిల్ కా సెంటర్ కానీ ఇలా చేంజ్ చేసుకోవచ్చు, లేకపోతే సైజ్ ఇంక్రీజ్ డిక్రీజ్ అన్ని ఆప్షన్స్ వెంటనే వచ్చేస్తాయి అనమాట మీరు ఒకటి క్లిక్ చేయగానే. సో ఇలా అయితే డన్. ఇలా పెట్టగానే ఆ వీడియోకి ఇలా అయితే నేను రాశాను. నెక్స్ట్ ఇదేంటి ట్రిమ్మింగ్ అనమాట, అంటే కట్ చేసుకోవచ్చు, ఏదైనా వద్దనుకుంటే అక్కడ వరకు కట్ చేసుకుంటే వీడియో కట్ అయిపోతుంది. Next done. Next ఏంటి ఫిల్టర్ అనమాట. మనకి ఎక్కువ కలర్ కింద వచ్చేసిందిగా, ఫిల్టర్ని ప్రెస్ చేయగానే మీకు ఇక్కడ ఏంటి డార్క్గా రావాలా, లైట్గా రావాలా, ఓల్డ్ మూవీలో సాంగ్ లాగా ఓల్డ్ క్రియేషన్ రావాలా అది చూడండి. ఇప్పుడు నేను ఇందాక గ్రీన్ కలర్ తీసాను, ఇక్కడేమో ఓల్డ్ లాగా. మీకు ఏం కావాలో ఫిల్టర్, అలా ఫిల్టర్ అయితే ఇచ్చేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ అంటే ఇప్పుడు మనం సాంగ్ పెట్టుకున్నాం కదా, సాంగ్ పెట్టుకోకుండా మీరు ఓన్ వాయిస్ ఇవ్వాలనుకుంటే ఇది వాయిస్ ఓవర్ అనమాట. హాయ్ హలో హలో చూడండి ఇప్పుడు ఇదైతే అప్లోడ్ అయిపోతుంది.
Hi, hello, hello.
అదిగోండి వింటున్నారు కదా, అలా అయితే వచ్చేస్తుంది. వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. లేదంటే ఇక్కడ స్టిక్కర్స్, క్విజ్ క్వశ్చన్స్ కొంతమంది అడుగుతారు కదా, పోల్స్ చేయండి మీకు ఇది నచ్చింది అలా అలా అయితే స్టిక్కర్స్ అనమాట.
Hi, hello, hello.
సో నెక్స్ట్ ఏంటి టైం లైన్. టైం లైన్కి ఇప్పుడు సాంగ్స్ అన్ని నేను ఇక్కడ రాశాను కదా, అది మీకు ఎంతవరకు రావాలి, స్టార్టింగే వచ్చి టైటిల్ ఆగిపోవాలా, లేకపోతే మిడిల్ వరకు రావాలా, ఎండింగ్ వరకు రావాలా అని అయితే ఉంటుంది మీకు ఆప్షను. సో అలా టైం లైన్స్లో మీరు సెట్ చేసుకోవచ్చు.
Hi, hello, hello.
next Next time press చేసేస్తే ఇక్కడ మీరు అప్లోడ్ చేసే ముందు ఇలా అయితే అడుగుతుంది. అంటే మనకి హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి కదా, హ్యాష్ ట్యాగ్ హ్యాష్ ట్యాగ్ కొట్టగానే ఇక్కడ చూడండి ట్రెండింగ్ వీడియో, యూట్యూబ్ షార్ట్స్, మళ్ళీ హ్యాష్ ట్యాగ్ ప్రెస్ చేయగానే మళ్ళీ ట్రెండింగ్ వీడియో. సో మీరు దేని గురించి అయితే రాస్తున్నారు, ఇది సాంగ్స్ కాబట్టి నేను సాంగ్స్ అని ఇచ్చేసాను, అయిపోయింది. నెక్స్ట్ ఇలా ప్రెస్ చేస్తే బ్యాక్కి వెళ్ళిపోతాము. సో ఇక్కడ మనకి ఏంటి పబ్లిక్లోనా ప్రైవేట్లోనా అన్లిస్టా. పబ్లిక్ అంటే అందరికి కనిపిస్తుంది, ప్రైవేట్ అంటే ఓన్లీ మీకు వరకే, అన్లిస్ట్ అంటే చూడండి any one with the link and view, link తోటి చూడగలుగుతారు. అండ్ షెడ్యూల్ ఉంటుంది, టైం అనేది షెడ్యూల్ చేసుకోవచ్చు, ఇది చాలామందికి తెలీదు. సో టైం అనేది ఇక్కడ టైము డేట్ అన్నీ మనం షెడ్యూల్ చేసుకోవచ్చు అండి. అంటే ఏ టైము ఏ డేట్ ఏ రోజుకి మనం ఒక్కొక్కసారి మర్చిపోతాం కదా టా ఎప్పుడు షెడ్యూల్ చేసుకోవాలి అనేది. సో రేపు, ఎల్లుండి, ఇవాళ ఈవినింగ్ అలా కూడా మనం షెడ్యూల్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇక్కడైతే నేను మీకు చూపించడానికే కాబట్టి నేను ప్రస్తుతానికైతే ఇది ప ప్రైవేట్లో పెట్టేసుకుంటున్నాను నాకు వరకే. సో నెక్స్ట్ ఇవన్నీ లొకేషన్, ఈ సెలెక్ట్ ఆడియన్స్ ఇవన్నీ అవసరం లేదు. ఇక సెలెక్ట్ ఆడియన్స్ అంటే ఇది కిడ్స్కా కిడ్స్కి కాదా అని, అంటే మనం కిడ్స్ వీడియోస్ పెట్టినప్పుడు ఎస్ it's for kids అంటే కొంచెం వ్యూస్ అనేవి ఎక్కువ పోతాయి, లేదంటే నార్మల్గా అది వదిలేసినా అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మెయిన్గా వచ్చేది ఏంటంటే ఇక్కడ allow video audio and remixing అండి. ఆడియో వీడియో రిమిక్స్ అంటే మన ఇప్పుడు మనది ఏదైనా షార్ట్ కానీ వీడియో కానీ పాపులర్ అయినప్పుడు మన దానికి రిమిక్స్ చేస్తూ ఉంటారు, మన వీడియోస్కి కూడా రిమిక్స్ చేస్తారు. సో మనం అలా కొన్నిటికి మనం అలో పర్మిషన్స్ ఇస్తేనే మనం కూడా తొందరగా పాపులర్ అయిపోతాం. ఫేమ్ మన వాయిస్ అనేది ఫేమస్ అయితే మనకి సబ్స్క్రైబర్స్, లైక్స్, షేర్స్ అనేసి వస్తాయి కాబట్టి అది పెట్టుకోవాలి. ఇప్పుడు ఎయిడ్ ప్రే యాడ్ పెయిడ్ ప్రమోషన్స్ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి స్టార్టింగ్ వాళ్ళకైతే. మీరు పోను పోను చేస్తుంటే మీకే అర్థమవుతుంది. కామెంట్స్ అనేవి అయితే ఆన్ కామెంట్స్ అనేవి అయితే ఆన్ చేసుకోవాలి. ఎందుకంటే బేసిక్లో మనం ఫస్ట్ కొత్తలో ఉంటాం కాబట్టి కామెంట్స్ అనేది ఆన్ చేసుకుంటే వాళ్ళు ఎలాంటివి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ థాట్స్ ఏంటి, వాళ్ళ వ్యూస్ ఏంటి, మన ఎలాంటి వీడియోస్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు వాళ్ళ అనేది మనకు కొంచెం వ్యూ అనేది తెలుస్తుంది. సో మనమైతే అది ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఇప్పుడు తీసుకొని డ్రాఫ్ట్స్లో పెట్టేసుకుంటే అది ఎప్పుడైనా మళ్ళీ ఆన్ చేసుకొని మీరు పోస్ట్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా ఇప్పుడు నేనంటే మీకు చూపించడానికి కాబట్టి ప్రైవేట్లో పెట్టాను, లేదంటే పబ్లిక్లో పెట్టేసుకొని అప్లోడ్ చేసేసుకోవడమే అండి. అంతే, ఇదైతే అప్లోడ్ అయిపోయిందండి. చూడండి ఇప్పుడు మన మీ వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది. ఇప్పుడు నేను తీసిన వీడియో నేను ప్రైవేట్లో పెట్టాను కాబట్టి నాకు నాకు మాత్రమే కనిపిస్తుంది, అందరికి కనిపించదు. సో నెక్స్ట్ ఇదే మళ్ళీ ప్లస్ మీదకి వెళ్తే మనం ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వీడియోని అప్లోడ్ చేసుకోవడం ఎట్లా. ఇప్పుడు షార్ట్స్లో అంటే మనం డైరెక్ట్గా తీసాము, ఇదేంటంటే మనకు ఆల్రెడీ గ్యాలరీలో ఉన్న వీడియోని అప్లోడ్ చేసుకోవడం ఎట్లా. ఇప్పుడు మనం ప్లస్ సింబల్ మీదకి వెళ్ళాక యూట్యూబ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ షార్ట్ అని పెట్టుకున్న తర్వాత మళ్ళీ యాడ్ అని ఇక్కడ కనిపిస్తుంది కదా, మన దాంట్లో ఉన్నవి పెట్టేసుకొని అంటే ఏదైనా ఇప్పుడు ఇది ఉంది నేను చెప్పేది, ఇప్పుడు ఇది డైరెక్ట్గా క్లిక్ చేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఇందాకట్లాగానే సేమ్ ప్రాసెస్ నెక్ డన్ అని కొట్టేసుకుంటే మనకి షార్ట్ అనేది క్రియేట్ అయిపోతుంది. సో ప్రాసెస్ అంతా సేమ్ అండి, ఇంకా మిగతాది చూడండి. ఇప్పుడు ఓకే చేసుకున్న తర్వాత మనకి సేమ్ ఆప్షన్స్ అయితే వస్తాయి, సేమ్ ఏం చేంజ్ ఏమి ఉండదు. నెక్స్ట్ అని కొట్టేసుకొని ఇప్పుడు మనం బ్యాక్కి వెళ్ళాలి అంటే మీ దీనికి సాంగ్ ఇచ్చుకుంటే సాంగ్ ఇచ్చుకోండి, మీరు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి, లేకపోతే ఆల్రెడీ మీరు ఎడిట్ చేసి పెట్టుకున్నా కూడా డైరెక్ట్గా ఇచ్చేసుకున్న ప్రాబ్లం లేదు. లేదంటే యాడ్ సాంగ్ పెట్టుకొని ఇక్కడ ఏమైనా చేంజ్ చేసుకొని చేసుకొని నెక్స్ట్ అని పెట్టేసుకొని ఇక్కడ పబ్లిక్ అని పెట్టేసుకొని ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చేసుకొని అప్లోడ్ చేసేసుకోవడమే అండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఎలా అప్లోడ్ చేయాలో చూద్దాం. ఇప్పుడు షార్ట్స్ లైవ్గా ఆల్రెడీ గ్యాలరీలో ఉన్నది ఎలా అప్లోడ్ చేయాలో చూసాము. ఇప్పుడు వీడియో ఎలా అప్లోడ్ చేయాలో చూద్దాము. Long lengthy videos. So same YouTube on చేయగానే మనకి ఇలా హోమ్ పేజ్ అయితే వచ్చేస్తుంది కదా. సో నెక్స్ట్ అక్కడే home, shorts, plus, subscription you అని ఉంటుంది. సో ఇక్కడే ప్లస్ ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ వీడియో మీద మనం క్లిక్ చేసుకున్న తర్వాత మనకైతే ఇలా వస్తుందన్నమాట. ఇది ఆల్రెడీ ఇన్బాక్స్లో మనం గ్యాలరీలో ఉంటాయి కదా. So length three minutes above ఉంటేనే అది లాంగ్ వీడియో కిందకి తీసుకుంటుంది. సో ఇక్కడ త్రీ మినిట్స్ అబోవ్ ఉన్న వీడియో చూసుకుందాం. ఇక్కడ నాకు చాలా ఉన్నాయి. సో ఆ వీడియోని అయితే నేను ప్రెస్ చేశాను. నెక్స్ట్ మీకు ఒకవేళ ఇది షార్ట్గా కన్వర్ట్ చేయాలనుకుంటే కూడా ఇది మనకి ఎడిట్ ఇంటూ షార్ట్గా కన్వర్ట్ చేస్తుంది. లేదంటే దీన్నే డైరెక్ట్గా మన యూట్యూబ్ పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇది ఇక్కడే క్రియేట్ ఏ టైటిల్ అంటే ఇక్కడ క్రియేట్ టైటిల్ దగ్గర మనం టైటిల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అంటే హ్యాష్ ట్యాగ్స్ ఇందాక పెట్టుకున్నాం కూడా అలాగే డిస్క్రిప్షన్ కూడా ఇచ్చుకోవాలి. సేమ్ ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ కూడా చూపిస్తే ఇక్కడ different types of hashtags all add అన్న కూడా వచ్చేస్తుంది. మీరు దేని గురించి అయితే చెప్తున్నారో దాని గురించి ఇక్కడ మీరు వివరంగా టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇచ్చేసుకుంటే అయిపోతుంది. సో పబ్లిక్ పెట్టుకోవాలండి. మిగతా అన్ని సేమ్ ఆప్షన్స్ ఇందాక చెప్పినట్టే. ఇక్కడ ప్రైవేట్ ఉంది, నేను పబ్లిక్లో పెట్టేసుకుంటే అందరికీ కనిపిస్తుంది. ప్రైవేట్ ఉంటే నాకు వరకు అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు మీకు చూపించాను కాబట్టి ప్రైవేట్ పెట్టానండి. ఇది అండి వీడియో. వీడియో షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలో యూట్యూబ్లో చాలా ఈజీ. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you.